హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Telugu technical Prasad YouTube channel. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి సన్ డైరెక్ట్కి సంబంధించినటువంటి కన్నడ ప్యాక్స్ కన్నడ ప్యాక్స్ గురించి అయితే మనల్ని కొంతమంది కస్టమర్స్ అయితే నాకు కామెంట్స్ అయితే చేస్తున్నారు. వాటితో పాటు కొంచెం కన్నడ ఛానల్స్ గురించి, కన్నడ ఛానల్స్ సంబంధించిన ప్యాక్స్ గురించి, అమౌంట్స్ గురించి అయితే వీడియో చేయండి అని అయితే మనల్ని అయితే అడగ అడగటం అయితే జరిగింది. దీనికోసం నేను కన్నడకు సంబంధించిన ప్యాక్స్ ఏమి ఉన్నాయి, వాటికి మంత్లీ అమౌంట్ ఎంత పడుతుంది, త్రీ మంత్స్కి ఎంత అమౌంట్ పడుతుంది, సిక్స్ మంత్స్కి ఎంత అమౌంట్ పడుతుంది, వన్ ఇయర్కి ఎంత అమౌంట్ పడుతుంది అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్స్గా చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి దీంట్లో నార్మల్ హెచ్డి ప్యాక్స్ కూడా ఉంటాయి అన్నమాట. వాటికి సంబంధించింది వరకు నేను అంటే మనకి హెచ్డి ఎస్డి నార్మల్ అంటే normal channels, H D channels quality అయితే ఉండిద్ది కదా, వాటికి సంబంధించిన హెచ్డికి సంబంధించిన వాటితో పాటు మామూలుగా నార్మల్ సంబంధించినటువంటి ప్యాక్స్ గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే డీటెయిల్స్ చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి, ఓకేనా? మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ప్యాకేజెస్ గురించి అయితే చూద్దాము. మీకు స్క్రీన్లో చూపిస్తున్నా చూడండి, మనకి కన్నడ జాయ్ ప్యాక్ అనమాట. ఫస్ట్ కన్నడ జాయ్ ప్యాక్ వచ్చేసి మనకి వన్ మంత్కి వచ్చేసి రెండు వందల తొమ్మిది రూపాయలు. కన్నడ జాయ్ ప్యాక్ దీంట్లో వన్ మంత్కి వచ్చేసి రెండు వందల తొమ్మిది రూపాయలు. మూడు నెలలకు వచ్చేసి ఐదు వందల అరవై ఏడు అరవై ఏడు రూపాయలు. మూడు నెలలకు వచ్చేసి ఐదు వందల అరవై ఏడు. ఆరు నెలలకు వచ్చేసి పది వందల నలభై ఐదు రూపాయలు. ఆరు నెలలకు పది వందల నలభై ఐదు రూపాయలు. సంవత్సరానికి వచ్చేసి రెండు వేల తొంభై రూపాయలు అనమాట. ఇది మన కన్నడ జాయ్ ప్యాక్కి సంబంధించినటువంటి ప్రైస్ డీటెయిల్స్. ఇవన్నీ కూడా న్యూ ప్రైసు, అంతకుముందు ప్రైస్ కాదనమాట. సన్ డైరెక్ట్లో కూడా అమౌంట్స్ అనేవి పెరిగినాయి, ఓకేనా? మీకు రీఛార్జ్ కావాలంటే నా నెంబర్ని అయితే స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. మీకు ముందు నా నెంబర్ కాల్ చేసినట్లయితే రీఛార్జ్ చేస్తాము, ఓకేనా? ఇప్పుడు కన్నడ జాయ్ ప్యాక్ గురించి అయితే తెలుసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి కన్నడ బేసిక్ ప్యాక్. ఈ కన్నడ బేసిక్ ప్యాక్ వచ్చేసి మనకి వన్ మంత్కు రెండు వందల నలభై మూడు రూపాయలు పడుతుంది. కన్నడ బేసిక్ ప్యాక్ వన్ మంత్కి వచ్చేసి రెండు వందల నలభై మూడు రూపాయలు. మూడు నెలలకు వచ్చేసి ఇదే ప్యాక్ ఆరు వందల పంతొమ్మిది రూపాయలు. తర్వాత మనకి ఆరు నెలలకు వచ్చేసి పన్నెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇదే ప్యాక్ వచ్చేసి మనకి సంవత్సరానికి రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది మన కన్నడ బేసిక్ ప్యాక్ సంబంధించినటువంటి ప్రైస్ లిస్ట్. ఇది ఇది న్యూ ప్రైస్ అనమాట, ఇప్పుడు వచ్చిన కొత్త ప్రైస్.
తర్వాత Kannada silver pack. Kannada silver pack సంబంధించిన అమౌంట్ వచ్చేసి వన్ మంత్కు సన్ డైరెక్ట్ నుంచి రెండు వందల అరవై రూపాయలు. ఇదే ప్యాక్ త్రీ మంత్స్కి వచ్చేసి ఏడు వందల ఇరవై రూపాయలు. ఇదే ప్యాక్ సిక్స్ మంత్స్కి వచ్చేసి పదమూడు వందల రూపాయలు. ఇదే ప్యాక్ సంవత్సరానికి వచ్చేసి రెండు వేల ఆరు వందల రూపాయలు. ఇది కన్నడ సిల్వర్ ప్యాక్ సంబంధించినటువంటి price list, new price list అనమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి Kannada gold. Kannada gold pack వచ్చేసి మనకి వన్ మంత్కు రెండు వందల ఎనభై ఒక్క రూపాయలు పడుతుంది. త్రీ మంత్స్కి వచ్చేసి మనకి ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు పడుతుంది. సిక్స్ మంత్స్కి వచ్చేసి పదమూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు పడుతుంది. తర్వాత వన్ ఇయర్కి వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి రెండు వేల ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు. ఇది కన్నడ గోల్డ్ ప్యాక్కు సంబంధించినటువంటి ప్రైస్ లిస్టు వన్ మంత్కి, త్రీ మంత్స్కు, సిక్స్ మంత్స్కు, వన్ ఇయర్కు. ఓకేనా. ఇది వచ్చిన తర్వాత మనకి హెచ్డి ప్యాక్స్ గురించి అయితే చూద్దాం. హెచ్డి ప్యాక్స్ వచ్చేసరికి H D Kannada economy pack. H D Kannada economy pack వచ్చేసి వన్ మంత్కు రెండు వందల నలభై రెండు రూపాయలు. ఇదే ప్యాక్ వచ్చేసి మనకి త్రీ మంత్స్కు ఆరు వందల అరవై ఏడు రూపాయలు. ఇదే ప్యాక్ సిక్స్ మంత్స్కి వచ్చేసి సిక్స్ మంత్స్కి వచ్చేసి పన్నెండు వందల పది రూపాయలు. అంటే మనకి సన్ డైరెక్ట్ సన్ డైరెక్ట్లో మనకి హెచ్డి ప్యాక్ చాలా తక్కువగా ఉంది అమౌంట్ నార్మల్ కంటే కూడా. ఓకేనా. ఇదే ప్యాక్లో మనకి వన్ ఇయర్కి అయితే ప్లాన్ లేదు, ఓన్లీ సిక్స్ మంత్స్ వరకే మనకి హెచ్డి ప్యాక్లో ప్లాన్స్ అయితే ఉన్నాయి. ఓకేనా. నెక్స్ట్ ప్యాక్ వచ్చేసి హెచ్డి కన్నడ వాల్యూ ప్యాక్. ఈ హెచ్డి కన్నడ వాల్యూ ప్యాక్ వచ్చేసి మనకి వన్ మంత్కు రెండు వందల ఎనభై రెండు రూపాయలు. త్రీ మంత్స్కి వచ్చేసరికి సెవెన్ ఎయిటీ సెవెన్ అంటే ఏడు వందల ఎనభై ఏడు రూపాయలు. సిక్స్ మంత్స్కి వచ్చేసి పద్నాలుగు వందల పది రూపాయలు. దీనిలో కూడా మనకి వన్ ఇయర్ ప్లాన్ అయితే లేదు. హెచ్డి కన్నడ వాల్యూ ప్యాక్లో కూడా only one month, three months, six months వరకు మాత్రమే మనకి ప్రైస్ లిస్ట్ ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి H D Kannada super value pack. ఈ H D Kannada super value pack వచ్చేసి మనకి వన్ మంత్కు మూడు వ మూడు వందల ఇరవై రెండు రూపాయలు. ఇదే ప్యాక్ మనకి త్రీ మంత్స్కి వచ్చేసరికి తొమ్మిది వందల ఏడు రూపాయలు. ఇదే ప్యాక్ మనకు సిక్స్ మంత్స్కి వచ్చేసరికి పదహారు వందల పది రూపాయలు. ఓకేనా. ఇవి ఇది కూడా హెచ్డి కన్నడ సూపర్ వాల్యూ ప్యాక్లో కూడా మీకు వన్ ఇయర్ వన్ ఇయర్కి సంబంధించిన ప్లాన్ అయితే లేదు. Only one month, six three months, six months వరకే మనకి ప్రైస్ ప్రైస్ లిస్ట్ అనేది కన్న కన్నడ ప్యాక్స్కి అయితే మనకి సన్ డైరెక్ట్ నుంచి ఇవే ప్లాన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా. ఇది మన కన్నడకు సంబంధించినటువంటి సన్ డైరెక్ట్ ప్రైస్ లిస్ట్ పెరిగిన తర్వాత వచ్చినటువంటి ప్రైస్ లిస్ట్ అనమాట. ఇది ఓల్డ్ రేట్స్ అయితే లేవు ఇప్పుడు. ఇప్పుడు అన్నీ కూడా న్యూ ప్రైస్ అనమాట. ఇప్పుడు నేను చెప్పినవి మొత్తం కూడా న్యూ ప్రైస్కి సంబంధించిన ప్లాన్స్. ఓకేనా. ఇవన్నీ నార్మల్ ఛానల్ సంబంధించినవి, హెచ్డి ఛానల్ ఛానల్ సంబంధించిన.
ఇవన్నీ కూడా నేను చెప్పిన ప్లాన్స్ అన్నీ కూడా న్యూ ప్రైస్ లిస్ట్, మనకి రేట్లు పెరిగిన తర్వాత వచ్చినటువంటి ప్లాన్ లిస్ట్ అనమాట ఇదంతా. ఈ ఈ అమౌంట్లోనే మీరు రీఛార్జ్ చేసుకోవాలి. మీకు రీఛార్జ్ కావాలన్నా నా నెంబర్ని అయితే స్క్రీన్ మీద స్క్రోల్ చేశాను ముందు, నా నెంబర్కి అయితే కాల్ కాల్ చేసినట్లయితే మీకు రీఛార్జ్ చేయమన్నా చేస్తాము, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి జోడీ ప్యాక్స్ గురించి అయితే వీడియో చేస్తాను. సన్ డైరెక్ట్కి సంబంధించినటువంటి జోడీ ప్యాక్స్ గురించి నెక్స్ట్ వీడియోలో మీకు వీడియో అయితే చేస్తాను. Thank you for watching. Thank you.